అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు మూడవ భాగం. రచయిత జంపాని శివ గారు. భారతి గారు సంధ్యకి కాఫీ తీసుకొని రూమ్లోకి వెళ్తారు. భారతి గారు కాఫీ తీసుకుని వెళ్ళేటప్పటికి సంధ్య నిద్రలేచే ఉండడంతో, ఏంట్రా అప్పుడే నిద్రలేచావా అని భారతి గారు అడిగితే, ఆ లేచానమ్మా అని సంధ్య చెప్తుంది. సరే తొందరగా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చే కిరణ్ నీకోసమే వెయిట్ చేస్తున్నాడని భారతి గారు చెప్పడంతో సంధ్య ఎందుకమ్మా అని అడుగుతుంది. అదేరా నేను చెప్పాను కదా ఆఫీస్కి వెళ్ళాలని, అందుకు తొందరగా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసేయ్ అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా సంధ్య ఆశ్చర్యంగా, అదేంటమ్మా టైం ఇంకా 6:30 కదా అయ్యింది, ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి ఏం చేయాలమ్మా అని సంధ్య అమాయకంగా అడుగుతుంది. అమాయకంగా కనిపిస్తున్న సంధ్య మొహం చూసి భారతి గారు చిన్నగా నవ్వుతూ సంధ్య తల నిమిరి, సరే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు నేను టిఫిన్ రెడీ చేస్తానని చెప్పేసి వెళ్ళిపోతారు. సంధ్య మనసులోనే కిరణ్ అన్నయ్య జాబ్ అంటున్నాడు, అక్కడ ఎలా ఉంటుందో ఏమో, నాకెందుకో భయంగా ఉందని సంధ్య తన మనసులోనే అనుకుంటూ చిన్నగా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. సంధ్య ఒక 10 నిమిషాలకి ఫ్రెష్ అయ్యి భారతి గారు తీసుకొచ్చిన డ్రెస్లో ఒక డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి బయటకు వస్తుంది. కిరణ్ సంధ్యని చూసి మహాలక్ష్మిలా ఉన్నావురా అని తన పక్కనే కూర్చోబెట్టుకుని తనతో కబుర్లు చెప్తూ ఉంటాడు. సంధ్య కిరణ్ చెప్పేది వింటూ ఉంటుంది. ఇంతలో భారతి గారు టిఫిన్ రెడీ అయ్యింది, మీరు తినేస్తారని అంటుంటే, ఆ అమ్మ తినేస్తామని కిరణ్ అంటాడు. అప్పటికి టైం 7:30 అవటంతో, అన్నయ్య ఇంత పొద్దున్నేనా, నాకు ఆకలి లేదని సంధ్య చెప్తుంది. భారతి గారు కూడా సంధ్య పక్కనే కూర్చొని, ఏంటోరా వీడెప్పుడు 9 అయినా నిద్రలేచేవాడు కాదు, అలాంటిది ఈరోజు 5 గంటలకే నన్ను నిద్రలేపాడు వాడు, లేచి టిఫిన్ కూడా తినమంటేనే తినేవాడు కాదు, అలాంటిది ఈరోజు ఇంత పొద్దున్నే తింటానంటున్నాడు, నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే కిరణ్ మాత్రం సంధ్య వాళ్ళు మాట్లాడుకునే మాటలేం పట్టించుకోకుండా, ఈ విక్రమ్ గాడు ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో, నాకు ఓ పక్క భయంగా ఉంది, నా బాధ అమ్మ వాళ్ళకి అర్థం అవ్వట్లేదు అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. కంగారు పడుకు కిరణ్ బాబు, నీకు మా విక్రమ్ గారి చేతిలో మామూలుగా ఉండదులే. సంధ్య అప్పటికే కిరణ్ని 10 సార్లు పిలవడంతో భారతి గారికి ఇంకా కిరణ్ పలక్కుండా ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి కిరణ్ తల మీద ఒక్కటేస్తుంది. భారతి గారు అలా కొట్టడంతో తేరుకున్న కిరణ్, ఏమైందమ్మా ఎందుకు అలా కొట్టావు అని అడిగితే సంధ్య, నిన్ను ఎన్నిసార్లు పిలిచిందిరా, కనీసం ఒక్కసారైనా పలికావా, పక్కనే ఉండి ఏం ఆలోచిస్తున్నావురా అంతలా అని అంటూ భారతి గారు అంటారు. ఏం లేదులే, సరే పద బ్రేక్ఫాస్ట్ చేద్దాం సంధ్య, మళ్ళీ ఆఫీస్కి లేట్ అవుతుందని సంధ్యని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకుని వెళ్ళి కూర్చోబెడతాడు. సంధ్యకంతా మార్నింగ్ తినటం అలవాటు లేదు కాబట్టి ఏదో తిన్నానంటే తిన్నాననిపిస్తుంది. కిరణ్ ఫాస్ట్గా భారతి గారు పెట్టింది తినేసి, సరేమ్మా ఇంకా మేము బయలుదేరుతామని తన రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్, ఫోన్, కార్ కీస్ అన్నీ తీసుకొని హాల్లోకి వస్తాడు. అప్పటికే సంధ్య కిరణ్ కోసం చూస్తూ సోఫాలో కూర్చొని ఉంటుంది. కిరణ్ సంధ్య ఇద్దరు భారతి గారికి చెప్పేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. కిరణ్ వాళ్ళు ఒక గంట ప్రయాణించిన తర్వాత ఆఫీస్కి చేరుకుంటారు. కిరణ్ ఆఫీస్ ముందు కార్ ఆపడంతో సంధ్య కార్ దిగి ఆ ఎత్తైన బిల్డింగ్ దాని మీద ఉన్న నేమ్ని ఆశ్చర్యంగా చూస్తూ కళ్ళు పెద్దవి చేసుకొని అలాగే చూస్తూ ఉంటుంది. VKN అని నేమ్ చూసి అన్నయ్య దీని అర్థం ఏంటని అడుగుతుంది. అది ముందు ముందు నీకే తెలుస్తుంది, కానీ పద ఆఫీస్లోకి వెళ్దామని సంధ్యని ఆఫీస్లోకి తీసుకువెళ్తాడు. వీళ్ళు వెళ్ళేటప్పటికే ఇంకా స్టాఫ్ ఎవరూ రాకపోవడంతో కిరణ్ నేరుగా సంధ్యని విక్రమ్ క్యాబిన్లోకి తీసుకుని వెళ్తాడు. అప్పటికి విక్రమ్ ఆఫీస్కి రాలేదు. కిరణ్ సంధ్యతో నువ్వు ఇక్కడే కూర్చోరా, నాకు కొంచెం పనుంది అని సంధ్యని విక్రమ్ క్యాబిన్లో కూర్చోపెట్టి కిరణ్ తన క్యాబిన్లోకి వెళ్ళి వర్క్ చేయడంలో పడిపోతాడు. మార్నింగ్ నిద్రలేచిన విక్రమ్ ఆఫీస్కి స్టార్ట్ అవుతూ కిరణ్కి ఫోన్ చేస్తాడు. Kiran Vikram phone call lift చేసి చెప్పరా అని అనటంతో ఎక్కడున్నావని అడుగుతాడు. నేను ఆఫీస్కి వచ్చి చాలాసేపు అవుతోంది, నువ్వెక్కడున్నావు, నీకోసం ఎదురు చూస్తున్నా అని కిరణ్ చెప్పడంతో సరే నేను ఒక హాఫ్ అన్ అవర్లో ఆఫీస్లో ఉంటాను అని విక్రమ్ కాల్ని కట్ చేస్తాడు. విక్రమ్ కాల్ కట్ చేసిన తర్వాత కిరణ్ ఒక టెండర్ ఫైల్ని చెక్ చేస్తూ పనిలో బిజీ అయిపోతాడు. సంధ్యకి ఒకతే కూర్చొని ఉండడంతో ఏం అర్థం కాక ఆ రూమ్ అంతా కూడా పరీక్షగా చూస్తూ ఉంటుంది. విక్రమ్ కూడా ఆఫీస్కి చేరుకోవడంతో అప్పుడే స్టాఫ్ అందరూ వస్తారు. స్టాఫ్ అందరూ విక్రమ్కి విష్ చేస్తున్నా ఏమాత్రం పట్టించుకోకుండా యాటిట్యూడ్గా తన క్యాబిన్లోకి వెళ్తాడు. అక్కడ ఉన్న సంధ్యని చూసిన విక్రమ్కి ఎవరి అమ్మాయి అని అనుకుంటాడు. కానీ అంతలోనే కోపంగా విక్రమ్ సంధ్య దగ్గరికి వెళ్ళి ఏయ్ ఎవరు నువ్వు, నా క్యాబిన్లో ఏం చేస్తున్నావని పెద్దగా అరుస్తాడు. ఇప్పటి వరకు గ్లాస్ డోర్ నుంచి బయటికి చూస్తున్న సంధ్య విక్రమ్ అరుపులకి దడుచుకొని విక్రమ్ వైపే తిరుగుతుంది. సంధ్య విక్రమ్ని చూసి భయంగా నన్ను చంపొద్దు, నా దగ్గరికి రావద్దని పెద్ద పెద్దగా అరుస్తుంది. విక్రమ్కి సంధ్య ఏం మాట్లాడుతుందో అసలు అర్థం కాక నేను నిన్ను చంపడం ఏంటి, అసలు ఎవరు నువ్వు అని అడుగుతాడు. కానీ సంధ్య ఇవేమీ వినే పరిస్థితుల్లోనే లేదు. ప్లీజ్ సార్ నన్ను చంపొద్దు, మీరు చెప్పింది నేను చేస్తాను, ప్లీజ్ సార్ అని అంటూ ఏడుస్తూ ఉంటుంది సంధ్య. విక్రమ్కి పిచ్చి పట్టినట్టుగా అనిపించి ఏయ్ నేను నిన్ను చంపడం ఏంటి, ఎందుకలా ఏడుస్తున్నావని సంధ్య దగ్గరగా వెళ్తాడు. సంధ్య ఇంకా అలా భయంగా ప్లీజ్ సార్ నా దగ్గరికి రావద్దు, నన్ను చంపొద్దు, నేను మీరు చెప్పినట్టే వింటానని అంటుంది. అప్పటి వరకు ఓపికగా విన్న విక్రమ్కి ఇంకా కోపంగా అనిపించి సంధ్య దగ్గరికి వెళ్ళి తన భుజం పట్టుకుని కదుపుతాడు. అయినా సంధ్య నన్ను చంపొద్దని అంటూనే ఉంటుంది. ఇక కోపం తట్టుకోలేని విక్రమ్ సంధ్య చెంప మీద ఈడ్చిపెట్టి కొడతాడు. విక్రమ్ కొట్టిన ఫోర్స్కి సంధ్య కింద పడిపోతుంది. అదే టైంకి విక్రమ్ క్యాబిన్ డోర్ ఓపెన్ అవుతుంది. ఎవరా అని అసహనంగా అటు చూసిన విక్రమ్కి అక్కడే బొమ్మలా నిలబడిపోయిన కిరణ్ కనిపిస్తాడు. కొన్ని నిమిషాలకి తేరుకున్న కిరణ్ ఫాస్ట్గా సంధ్య దగ్గరికి వెళ్ళి పరిగెత్తి సంధ్యని చూస్తాడు. సంధ్య అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటుంది. కిరణ్ కోపంగా ఎందుకురా తనను కొట్టావు అని విక్రమ్ కాలర్ పట్టుకొని అడుగుతాడు. విక్రమ్ కోపంగా కిరణ్ వంక చూస్తూ రేయ్ ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతోందా అని విక్రమ్ కోపంగా అరుస్తాడు. కిరణ్ అంతకంటే కోపంగా నా చెల్లినే కొడితే నేను ఊరుకుంటానని ఎలా అనుకున్నావురా నువ్వు అని కిరణ్ అంటున్నా విక్రమ్ ఏమాత్రం కూడా పట్టించుకోకుండా సంధ్య దగ్గరకు వెళ్ళి విక్రమ్ సంధ్యని ఎత్తుకుని తన పర్సనల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి డాక్టర్ కాల్ చేస్తాడు. విక్రమ్ డాక్టర్ కాల్ చేసి అర్జెంటుగా మీరు ఆఫీస్కి రండి అని ఇంకో మాట మాట్లాడకుండా కాల్ కట్ చేస్తాడు. విక్రమ్ సంధ్య అని అలాగే చూస్తూ తన పక్కన కూర్చొని, సారీ, నేను నిన్ను అలా కొట్టి ఉండకూడదు, కానీ ఎందుకో నాకు ఆ టైంలో కోపం చాలా వచ్చింది, లైఫ్లో ఇంక నేను ఎప్పుడూ కొట్టను అని సంధ్య చేతిని తన చేతిలోకి తీసుకొని విక్రమ్ బాధపడుతూ ఉంటాడు. అవునా, మేము చూస్తాం, నువ్వు ఇంకోసారి మా సంధ్యని కొడితే అప్పుడు మా రీడర్స్ అందరూ కలిసి నీ పని చెప్తారు. అందరూ గుర్తుపెట్టుకోండి, నేను కూడా బాగా గుర్తుపెట్టుకుంటాను. చూద్దాం మన విక్రమ్ బాబు ముందు ముందు ఏం చేస్తాడో. విక్రమ్ సంధ్యతో అలా మాట్లాడుతూ ఉండగా తన మైండ్లో ఏదో స్ట్రైక్ అయి పర్సనల్ రూమ్ నుంచి బయటకు వచ్చి అక్కడే ఉన్న కిరణ్ని చూస్తాడు. కిరణ్ విక్రమ్ బయటకు రావడం చూసి ఏదో మాట్లాడబోతూ ఉండగా విక్రమ్ ఫాస్ట్గా వెళ్ళి కిరణ్ చెంప మీద ఫోర్స్గా లాగిపెట్టి కొట్టడంతో కిరణ్ కింద పడి ఫ్లోర్ని ముద్దాడుతాడు. కిరణ్కి విక్రమ్ కొట్టిన దెబ్బకి కళ్ళు బయర్లు కమ్ముతాయి. అయినా సరే విక్రమ్ ఫోర్స్గా కిరణ్ చేతిని పట్టుకొని పైకి లేపి ఇంకో చెంప మీద కూడా ఈడ్చిపెట్టి కొడతాడు. కిరణ్ మళ్ళీ విక్రమ్ కొట్టిన ఆ దెబ్బకు తాళలేక కింద పడిపోతూ తనని తాను తమాయించుకొని నిలదొక్కుని, ఎందుకురా నన్ను కొడుతున్నావు అని కోపంగా అడుగుతాడు కిరణ్. కొట్టాలా చంపాలా అని విక్రమ్ కోపంగా కిరణ్ కాలర్ పట్టుకొని, నీకు ఎన్నిసార్లు చెప్పానురా ఆఫీసులో అమ్మాయిలు వర్క్ చేయకూడదని, ఎంత చెప్పినా వినిపించుకోకుండా మళ్ళీ తనని ఆఫీస్కి తీసుకొని వచ్చావు అని విక్రమ్ కోపంగా అరుస్తాడు. కిరణ్ సంధ్య గురించి ఏదో చెప్పబోతూ ఉండగా డాక్టర్ అప్పుడే లోపలికి వస్తాడు. విక్రమ్ డాక్టర్ని లోపలికి రావడం చూసి కిరణ్ని ఫోర్స్గా పక్కకి నెట్టేస్తాడు. కిరణ్ కింద పడి చచ్చాన్రా దేవుడా అని ఒక్క అరుపు పెద్దగా అరుస్తాడు. ఇప్పుడే అక్కడికి డాక్టర్ గారు వస్తారు. అక్కడికి వచ్చిన డాక్టర్ కిరణ్ అరిచిన అరుపుకి భయపడి కిరణ్ వంక చూసి ఏమైందని కిరణ్ అడుగుతాడు. ఏమీ లేదు, కొంచెం స్కిడ్ అయి పడ్డాను కింద అంతే అని కిరణ్ చెప్తాడు. డాక్టర్ విక్రమ్ వంక తిరిగి పేషెంట్ ఎక్కడ విక్రమ్ అని అడుగుతాడు. రండి అని విక్రమ్ తన పర్సనల్ రూమ్లోకి తీసుకొని వెళ్ళి కిరణ్ సంధిని చూపిస్తాడు. డాక్టర్ సరే విక్రమ్, మీరు బయట వెయిట్ చేయండి, నేను తనని చెక్ చేసి తన కండిషన్ మీతో చెప్తానని డాక్టర్ విక్రమ్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. డాక్టర్ సంధ్యని చెక్ చేసి తనకి 2 ఇంజెక్షన్స్ వేసి బయటకు వచ్చి తన కండిషన్ బాగానే ఉంది విక్రమ్, కాకపోతే తను దేనికో స్ట్రెస్ ఫీల్ అవుతుంది, అంతేకాక తనకి కొన్ని రోజుల నుంచి సరైన ఫుడ్ ఇంకా నిద్ర లేక తను స్పృహలో లేకపోయిందని డాక్టర్ చెప్పేసి ఈ మెడిసిన్స్ వాడండి తనకి తగ్గిపోతుందని డాక్టర్ విక్రమ్ చేతికిచ్చి వెళ్తూ వెళ్తూ కిరణ్ దగ్గరికి వెళ్ళి తనకు పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ చేసి తన బాడీ పెయిన్స్ తగ్గడానికి టాబ్లెట్ ఇస్తాడు. కిరణ్ మనసులోని అబ్బా ఈ డాక్టర్కి thanks చెప్పాలి, ఈ విక్రమ్ గాడు కొట్టిన దెబ్బకి నా ఒళ్ళు మొత్తం ఎవరో కట్టేసి కొట్టినట్టుగా అయ్యింది, వీడు కొట్టింది చెంప మీదనా లేదంటే నా బాడీ మొత్తం కొట్టేసి కొట్టాడా అన్నట్టుగా అనిపిస్తోంది, నాకే ఇలా అనిపిస్తుందంటే పాపం తనకు ఎలా ఉందో ఏమో అని కిరణ్ మనసులోనే అనుకుంటాడు. కిరణ్ మనసులో అనుకోవడం తప్పితే పైకనే ధైర్యం లేదులే అలా కిరణ్ మనసులో అనుకుంటూ విక్రమ్ వైపే చూస్తాడు. విక్రమ్ కోపంగా కిరణ్ వంక చూస్తూ ఉంటాడు.
కిరణ్ విక్రమ్ చూపులకు భయపడి ప్లీజ్ రా అలా చూడకు కిరణ్ అడుగుతూ ఉంటాడు. కానీ విక్రమ్ చూపులు ఎలా ఉన్నాయంటే ఎర్రని నిప్పు కణికల్లా ఉన్నాయి అతని చూపు. ఆ చూపుని ఎవరైనా సరే చూస్తే ఆ చూపులోనే భస్మం చేసేలా అలా విక్రమ్ చూపు చూసి భయంగా ఆ క్యాబిన్ నుంచి కిరణ్ ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. విక్రమ్ రియాక్ట్ అయ్యి కిరణ్ని పట్టుకుందామని ఫాస్ట్గా వెళ్ళేసరికి కిరణ్ అంతకంటే ఫాస్ట్గా లిఫ్ట్లోకి వెళ్ళిపోతాడు. విక్రమ్ ఈవిల్ స్మైల్ని చేస్తూ నువ్వు ఎక్కడికి వెళ్తావురా, తిరిగి మళ్ళీ నా దగ్గరికే కదా నువ్వు వచ్చేది అని అనుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉండిపోతాడు విక్రమ్. విక్రమ్ తన వర్క్లో మునిగిపోయిన 2 గంటల తర్వాత అతనికి పర్సనల్ రూమ్లో నుంచి సంధ్య అరుపులు వినిపిస్తూ ఉంటాయి. విక్రమ్కి కంగారుగా అనిపించి పర్సనల్ రూమ్లోకి వెళ్ళి అక్కడున్న సంధ్యని చూస్తాడు. సంధ్య ఇంకా అదే భ్రమలో నన్ను ఏం చేయొద్దు, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అని ఏడుస్తూ ఉంటుంది. అసలు సంధ్య అలా ఎందుకు ఏడుస్తూ ఉందంటే ఒక 10 నిమిషాలు వెనక్కి వెళ్దాం. సంధ్యకి చిన్నగా మెలకు వచ్చి చుట్టూ ఉన్న రూమ్ చూస్తుంటే తను ఎక్కడ ఉన్నదో గుర్తించడానికి తనకు 5 నిమిషాలు సమయం పడితే అంతలో విక్రమ్ని చూడటం, అతను సంధ్యని కొట్టడం, సంధ్యకి వచ్చిన కల గుర్తు రావడం అన్నీ ఒకేసారి జరుగుతాయి. సంధ్యకి భయంగా అనిపించి పెద్దగా ఏడుస్తుంది. సంధ్య ఏడవటం చూసిన విక్రమ్కి కోపంగా అనిపించి మళ్ళీ తనని కొట్టలేక తన దగ్గరికి వెళ్ళి సంధ్య భుజాలు పట్టుకొని కుదుపుతూ ఉంటాడు. అయినా సంధ్య ఎంతకీ తన ఏడుపును ఆపదు. ఇంకా సహనం నశించిన విక్రమ్ ఏం చెయ్యాలో అర్థం కాక సంధ్య అలా ఏడుస్తూ ఉంటే చూడలేకపోతాడు. సంధ్యని అంత దగ్గరగా చూసిన విక్రమ్ సంధ్య ఏడుస్తూ ఉంటే తన మొహం అంతా ఎర్రగా అయిపోయి తన పెదవులు వణుకుతూ ఉంటాయి. సంధ్య లేత గులాబీ రంగులో ఉన్న పెదవుల్ని చూసిన విక్రమ్కి అతను ఏం చేస్తున్నాడో తెలియకుండానే సంధ్య తల వెనక చేయి పెట్టి ఆమె పెదవుల్ని అందుకుంటాడు. సంధ్యకి ఒక క్షణం ఏం జరిగిందో అర్థం కాక అలాగే బిగుసుకుపోయి ఉంటుంది. కానీ విక్రమ్ మాత్రం సంధ్య పెదాలని వదలకుండా తనని ముద్దాడుతూ సంధ్య పెదవుల్లో ఉన్న అమృతాన్ని తను సేవిస్తున్నట్టు అలాగే సంధ్యని పెదాలని వదలకుండా ముద్దాడుతూ ఉంటాడు. ఆ ముద్దులో సంధ్యకి ఊపిరి ఆడడం చాలా కష్టంగా అనిపించి విక్రమ్ని పక్కకు తోస్తుంది. కానీ విక్రమ్ సంధ్యకి ఊపిరాడట్లేదని తన ఊపిరి సంధ్యకి విక్రమ్ పెదవుల ద్వారా అందిస్తూ ఉంటాడు. అలా ఒక 10 నిమిషాలకి సంధ్య పెదాలను వదిలి దూరం జరిగి తను ఏం చేశాడో గుర్తుకొచ్చి సారీ అని చెప్పేసి అక్కడి నుంచి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. సంధ్యకి అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాక అలాగే ఏడుస్తూ విక్రమ్ తనని ముద్దు పెట్టుకోవడం గుర్తొచ్చి ఇంకా పెద్దగా ఏడుస్తూ అక్కడే మంచం మీద కూర్చొని మోకాళ్ళ మీద తల పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. విక్రమ్ అసహనంగా తన క్యాబిన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా పగలగొడతాడు. ఫైల్స్ అన్నీ చెల్లా చెదురు చేసేస్తాడు. నేనెందుకు తనని ముద్దు పెట్టుకున్నాను, అసలు నాకేమైందని కోపంగా పిడికిలి బిగించి నేను ఇంటికి వెళ్తున్నాను అని కిరణ్కి మెసేజ్ చేసి అక్కడి నుంచి విక్రమ్ వెళ్ళిపోతాడు. పర్సనల్ రూమ్లో ఉన్న సంధ్యకి విక్రమ్ క్యాబిన్లో వస్తువులు పగలగొడుతున్న సౌండ్కి ఇంకా భయంగా అనిపించి తన చెవులు రెండు చేతులతో మూసేసుకొని గట్టిగా ఏడుస్తుంది. విక్రమ్ మెసేజ్ చూసిన కిరణ్ ఫాస్ట్గా విక్రమ్ క్యాబిన్లోకి పరుగులాంటి నడకతో వెళ్ళి సంధ్య దగ్గరికి వచ్చి సంధ్య తల మీద చేయి వేస్తాడు. సంధ్య భయంగా కిరణ్ వంక చూసి అన్నయ్య అని అంటూ ఏడుస్తుంది. కిరణ్ సంధ్యని అలా ఏడవడం చూసి కిరణ్కి బాధగా అనిపించి సంధ్య భుజం చుట్టూ చెయ్యి వేసి ఏడవకరా, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపొస్తుందని సంధ్యని సముదాయించి తనని కూడా ఇంటికి తీసుకుని వెళ్తాడు.
ఆఫీస్ నుంచి కోపంగా బయలుదేరిన విక్రమ్ తన ఇంటికి కాకుండా గెస్ట్ హౌస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన విక్రమ్ ఆ గెస్ట్ హౌస్లో ఉన్న బార్ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న మందు బాటిల్స్లో ఒక బాటిల్ తీసుకొని తాగుతూ అక్కడున్న వస్తువులన్నీ పగలగొడతాడు. అయినా విక్రమ్ కోపం ఎంతకీ చల్లారకపోవడంతో అతను తాగుతున్న ఆ మందు గ్లాస్ని గట్టిగా పిడికిట్లో బిగిస్తాడు. విక్రమ్ అలా గ్లాస్ని గట్టిగా పట్టుకోవడంతో అది పగిలి విక్రమ్ చెయ్యి మొత్తం గాజు పెంకులు గుచ్చుకుంటాయి. విక్రమ్ గెస్ట్ హౌస్లో పనిచేస్తున్న పనివాళ్ళు విక్రమ్ కోపంగా వచ్చి అక్కడ ఉన్న వస్తువులన్నీ పగలగొట్టి తన చేతికి గాయం చేసుకున్న విషయం కిరణ్కి ఫోన్ చేసి చెప్తాడు. కిరణ్ సంధ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ విక్రమ్ వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్తాడు. విక్రమ్ గెస్ట్ హౌస్కి వెళ్ళిన కిరణ్ లోపలికి వెళ్ళి విక్రమ్ని చూసి ఆశ్చర్యపోతాడు. కిరణ్ సంధ్యను ఇంటి దగ్గర డ్రాప్ చేసి విక్రమ్ వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడున్న విక్రమ్ని చూసి ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉంటాడు. విక్రమ్ కిరణ్ని చూసి తన పక్కనే ఉన్న గాజు గ్లాస్ తీసుకొని కిరణ్ మీదకి విసిరేస్తాడు. అక్కడున్న పని వాళ్ళలో ఒక అతను అయ్యగారు అని పిలవడంతో కిరణ్ పక్కకి తిరుగుతాడు. ఆ గ్లాస్ వెళ్ళి గోడకి తగిలి పగిలిపోతుంది. కిరణ్ ఆ పగిలిపోయిన గ్లాస్ వంక గుటకలు మింగుతూ చూస్తూ కిరణ్ని మనసులోని అమ్మో అమ్మో ఇది నా మొహానికి తగిలింటే ఏమైనా ఉందా, నాకు పెళ్ళవుతుందా అని అనుకుంటూ ఆ పని వాళ్ళల్లో కిరణ్ పిలిచిన అతని వైపు కృతజ్ఞతగా చూసి విక్రమ్ దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న వైన్ బాటిల్ లాక్కొని, నీకేమైనా పిచ్చి పట్టిందా విక్రమ్, ఎందుకు ఇలా తాగుతున్నావని కిరణ్ విక్రమ్ మీద అరుస్తాడు. కానీ విక్రమ్ కిరణ్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఇంకా సీరియస్గా కిరణ్ వంకే చూస్తాడు. విక్రమ్ చూపులకు భయపడిన కిరణ్ ప్లీజ్ రా అలా తాగకు అని చెప్తూ ఉండగానే విక్రమ్ సోఫాల నుంచి లేచి కిరణ్ చెంప మీద చాచిపెట్టి కొడతాడు. విక్రమ్ కొట్టిన దెబ్బకు కిరణ్ చెంప మీద చేయి వేసుకొని తడుముకోవడంతో కిరణ్కి తడిగా తగులుతుంది. ఏంటా అని చూస్తే విక్రమ్ చేతికి బ్లడ్ కారుతూ ఉంటుంది. కిరణ్ అది చూసి నీకేమైనా పిచ్చారా అని అరిచి అక్కడే ఉన్న పని వాళ్ళని ఫస్ట్ ఎయిడ్ తీసుకొని రండి అని పెద్దగా అరుస్తాడు కిరణ్. అక్కడున్న పని వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని వచ్చి కిరణ్కి ఇస్తారు. కిరణ్ అది తీసుకొని విక్రమ్ చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళి సోఫాలో కూర్చోపెట్టి విక్రమ్ హ్యాండ్స్ని క్లీన్ చేస్తూ విక్రమ్కి కట్టుకడతాడు. కిరణ్ కోపంగా విక్రమ్ వంక చూస్తూ, ఎందుకురా నీకు ఇంత కోపం, తను ఏం చేసిందని తన మీద కోపం అలా చూపిస్తున్నావు అని కిరణ్ అంటుంటే, నాకు తన మీద ఎలాంటి కోపం లేదు, తనే నన్ను చూసి భయపడుతోంది, అదేంటో ముందు నువ్వు కనుక్కో, అది కనుక్కోకుండా మళ్ళీ నన్నే అంటున్నావా అని విక్రమ్ కోపంగా చూడడంతో కిరణ్ భయపడి నువ్వు అలా చూడకురా, సరే నేను తనని కనుక్కుంటానని కిరణ్ చెప్పేసి అక్కడే ఉన్న పని వాళ్ళ వంక చూస్తాడు. వాళ్ళు అర్థం చేసుకొని ఒక ప్లేట్లో ఫుడ్ తీసుకొని వస్తారు. కిరణ్ ఆ ప్లేట్ తీసుకొని విక్రమ్కి తినిపించబోతుండగా నాకు వద్దని ఆ ప్లేట్ పక్కకి నెట్టేస్తాడు. ఇప్పుడు నువ్వు తినలేదనుకో నేనేం చేస్తానో నాకే తెలియదు, నోరు మూసుకొని నోరు తెరు అని కిరణ్ అంటాడు విక్రమ్తో కోపంగా. విక్రమ్ సైడ్ స్మైల్తో నోరు మూసుకొని ఎలా తింటారా అని అనటంతో కిరణ్ కోపంగా ఈ లాజికల్కి ఏం తక్కువ లేదులే, కానీ నోరు తెరు ముందు అని అంటూ కసిరి విక్రమ్కి అతనే తినిపిస్తాడు. విక్రమ్ తినేసి నువ్వు కూడా భోజనం చేయరా అని విక్రమ్ కిరణ్ని అనటంతో, లేదురా నేను ఇంటికి వెళ్ళి తింటాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పుడే మీ ఇంటికి వెళ్ళొద్దు, నేను బాబాయ్కి కాల్ చేసి చెప్తానని కిరణ్ అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అవుతాడు. కిరణ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడే గిరిధర్ గారికి కాల్ చేసి, అంకుల్ ఈరోజు విక్రమ్ రాడు, తన గెస్ట్ హౌస్లో నిద్రపోతున్నాడని చెప్పడంతో ఏమైందని కంగారుగా గిరిధర్ గారు అడుగుతారు. ఏం కాలేదు అంకుల్, తనకు కొంచెం హెల్త్ అప్సెట్గా ఉంది, తను రెస్ట్ తీసుకుంటున్నాడు, రేపు మార్నింగ్ ఇంటికి వచ్చేస్తాడని చెప్పేసి కాల్ని కట్ చేస్తాడు. ఇంటికి వెళ్ళిన కిరణ్కి భారతి గారు కంగారుగా కనిపించడంతో కిరణ్ ఫాస్ట్గా ఇంట్లోకి వెళ్ళి ఏమైందమ్మా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావని భారతి గారిని అడుగుతాడు. భారతి గారు కంగారుగా, రే కిరణ్, నువ్వు సంధ్య ఇంటి దగ్గర వదిలిపెట్టావు కదా, ఇప్పుడు నేను కిచెన్లో ఉన్నాను, సంధ్య రావడం చూసి కిచెన్లో నుంచి బయటకు వచ్చి తనని ఎంత పిలిచినా కూడా పలకట్లేదు, ఏమైందని తన రూమ్లోకి వెళ్ళి చూస్తే తను మంచం మీద కూర్చొని ఏడుస్తూ ఉందిరా, తను ఎందుకలా ఏడుస్తూ ఉన్నావని సంధ్యని నేను అడిగితే తనొక్క మాట కూడా నాతో మాట్లాడకుండా అలాగే ఏడుస్తోంది, తన వల్లేమో కాలిపోతూ ఉందిరా, బాగా ఫీవర్ వచ్చినట్లుంది, ఇంట్లో సమయానికి మీ నాన్నగారు కూడా లేరు, నాకేం చేయాలో అర్థం కావట్లేదని కంగారుగా వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, నువ్వేమీ భయపడకమ్మా, నేను వచ్చాను కదా, నేను చూసుకుంటానులే, నేను డాక్టర్కి కాల్ చేస్తాను అని అంటూ కిరణ్ సంధ్య దగ్గరికి వెళ్ళి ఒకసారి తన నుదుటి మీద చెయ్యి వేస్తాడు. సంధ్యకి బాగా ఫీవర్ ఎక్కువగా ఉండడంతో కిరణ్కి డాక్టర్కి కాల్ చేస్తాడు. డాక్టర్ కాల్ చేసి కిరణ్ చెప్తే ఒక 10 నిమిషాలు నేను అక్కడికి వస్తానని డాక్టర్ చెప్పడంతో సరే అని కిరణ్ కాల్ కట్ చేసి, ఏమైందిరా, ఎందుకు ఇలా ఉన్నావు, ఎందుకంత టెంపరేచర్ వచ్చింది, దేనికైనా భయపడ్డావా అని కిరణ్ సంధ్య పక్కన కూర్చొని లాలనగా అడుగుతాడు. అన్నయ్య నాకు భయంగా ఉంది, నేను ఆఫీస్కి రాను, అతను అసలు మంచివాడే కాదన్నయ్య అని సంధ్య ఏడుస్తూ చెప్తుంది. ఏమైందిరా, నిన్నేమైనా అన్నాడా, ఏమన్నా కొట్టాడా చెప్పరా అని కిరణ్ అడుగుతూ ఉంటే, నన్నేం కొట్టలేదన్నయ్య, కానీ నన్ను అతను చంపాలనుకుంటున్నాడని సంధ్య అంటుంది. విక్రమ్ సంధ్యని కొట్టిన విషయం సంధ్య మర్చిపోయింది. ఎందుకంటే తనని ఎక్కడ చంపేస్తాడో అన్న భ్రమలో సంధ్య ఉంది. కిరణ్ సంధ్య టెన్షన్ చూసి అలా అడిగాడు. కిరణ్ ఆశ్చర్యంగా, ఏంటి విక్రమ్ నిన్ను చంపాలనుకుంటున్నాడా, నువ్వేదో కలకని ఉంటావు అని కిరణ్ అంటాడు. అవునా, నాకు ఆ రోజు హాస్పిటల్లో కలొచ్చింది, ఆ కలలో ఇతను నన్ను చంపుతున్నట్టు ఉంది అని సంధ్య అమాయకంగా చెప్తుంది కిరణ్తో. సంధ్య చెప్పిన ఆ సమాధానానికి ఈ కిరణ్కి ఏం చెయ్యాలో అర్థం కాక అలాగే ఆలోచనలో ఉంటాడు. ఇంతలో అక్కడికి డాక్టర్ రావడంతో సంధ్యని చెక్ చేసి తనకి ఫీవర్ ఎక్కువగా ఉంది, పైగా తను దేనికో ఎక్కువగా స్ట్రెస్గా తీసుకుంటోంది అని అంటారు డాక్టర్. కథ ఇంకా ఉంది. అసలు విక్రమ్ సంధ్యను చూసిన వెంటనే ఎందుకు సంధ్య అలా భయపడింది? నిజంగా కలలో జరిగిన విషయమేనా లేదా ఇంకా ఏమైనా ఉందా? విక్రమ్ ఎందుకు సంధ్యని అలా తన ఇష్టం లేకుండా ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది? సంధ్యని చూసి ఎందుకు విక్రమ్ తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు? మరి సంధ్య విక్రమ్ని చూసి భయపడుతోంది కదా, తనని ఒక రాక్షసులాగా అనుకుంటోంది. మరి ఇలాంటి సంధ్య మెడలో విక్రమ్ తాళి ఎందుకు కట్టాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.